బలిజలకు ఒక్క సీటు కేటాయించిన వైసిపి. ఉన్న రెండు సీట్లు రెడ్లకు కేటాయింపు. గత ఎన్నికల్లో వైసీపీకి గ్రేటర్ రాయలసీమ పట్టం కట్టింది. సీమలో బలమైన సామాజిక వర్గంగా పేరున్న బలిజలు ముందు వరుసలో ఉన్నారు. ఈసారి ఈ సామాజిక వర్గానికి వైసీపీ మొండిచేయి చూపించింది. రాష్ట్రంలో కాపులు అనే పేరుతో పిలువబడుతున్నా గ్రేటర్ రాయలసీమలో మాత్రం బలిజలుగా పిలుస్తారు. రాయలసీమలోని నాలుగు జిల్లాలతో పాటు నెల్లూరు, ప్రకాశం జిల్లాలోని కొన్ని నియోజకవర్గాలలో గణనీయ సంఖ్యలో ఉన్నారు. గత ఎన్నికల్లో ఈ సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు నేతలు వైసీపీ నుంచి ఎమ్మెల్యేలుగా విజయం సాధించారు. చిత్తూరు నియోజకవర్గం నుంచి ఆరణి శ్రీనివాసులు, ప్రకాశం జిల్లా దర్శి నుంచి మద్దిశెట్టి వేణుగోపాల్ ఉన్నారు. ఈ రెండు స్థానాల్లో బలిజలను కాదని చిత్తూరు నుంచి విజయానందరెడ్డి, దర్శి నుంచి శివప్రసాద్ రెడ్డిలకు అవకాశం కల్పించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 70కి పైగా నియోజకవర్గాలకు అభ్యర్థులను ఖరారు చేశారు. వీటిలో అసెంబ్లీ స్థానాలతో పాటు పార్లమెంటు స్థానాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు ప్రకటించిన జాబితాల్లో బలిజలకు ఒక సీటు కూడా కేటాయించకపోవడంపై చర్చ జరుగుతోంది. గ్రేటర్ రాయలసీమ పరిధిలో 25 నియోజకవర్గాలలో గెలుపు ఓటములను ప్రభావితం చేసేంత బలముంది. మూడు పార్లమెంటు స్థానాల పరిధిలో బలిజల జనాభా భారీగా ఉంది. రాజంపేట పార్లమెంటు పరిధిలో ఏకంగా 3 లక్షల ఓట్లు ఉన్నారు. తిరుపతి పార్లమెంటు పరిధిలో అయితే తిరుపతి, గూడూరు, శ్రీకాళహస్తి, సర్వేపల్లి నియోజకవర్గాలలోనూ భారీగా ఉన్నారు. నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఆశించిన స్థాయిలో బలిజలు ఉన్నారు. కర్నూలు జిల్లాలో ఆళ్లగడ్డ, నంద్యాల, కర్నూలు సిటీ, ఎమ్మిగనూరు, ఆదోని నియోజకవర్గాలలో ఎక్కువ ప్రభావం ఉంటుంది. గత ఎన్నికల్లో వీరి ఓట్లతో అధికార పార్టీ భారీగా లబ్ధి పొందింది. ఈసారి ఆ సామాజిక వర్గ నేతలకు ఒక్కరికి కూడా అవకాశం ఇవ్వకపోవడంపై బలిజ నేతలలో ఆగ్రహంతో రగిలిపోతున్నారు. చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు రాజ్యసభ ఇస్తామని హామీ ఇచ్చి చివర్లో హ్యాండ్ ఇవ్వడంతో రగిలిపోతున్నారు. వైసీపీలో బలిజ సామాజిక వర్గానికి అన్యాయం జరిగిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ సామాజిక వర్గాన్ని వాడుకొని సొంత సామాజిక వర్గానికి పదవులు ఇచ్చారని అంటున్నారు. గ్రేటర్ రాయలసీమ కాపు సంఘ నేతలు వైసీపీ నాయకత్వంపై గుర్రుగా ఉన్నారు. ముఖ్యంగా రాజంపేట పరిధిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం రెండు అసెంబ్లీ, రాజంపేట పార్లమెంట్లో పోటీ చేస్తోంది. మదనపల్లి, పుంగనూరు, పీలేరు, తంబళ్లపల్లి, రాజంపేట, రైల్వేకోడూరు నియోజకవర్గాలలో మెజారిటీ బలిజల ఓట్లు దూరమైతే ఇబ్బందులు తప్పవని హెచ్చరిస్తున్నారు. తిరుపతి పార్లమెంటు పరిధిలో తిరుపతి, కాళహస్తి, సత్యవేడు, గూడూరు, సర్వేపల్లిలో వీరి ఓటింగ్ శాతం ఎక్కువగా ఉంటుంది. చిత్తూరు పార్లమెంటులో చిత్తూరు, పలమనేరులలో ఓటింగ్ ఎక్కువ. ఉన్న ఇద్దరికి అవకాశం ఇవ్వడం వల్ల వచ్చే నష్టం లేనప్పటికీ బలిజల సామాజిక వర్గ నేతలకు టికెట్లు నిరాకరించడంపై పార్టీలో సైతం అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. సర్వేల పేరుతో అభ్యర్థులను మార్చడంపై సీనియర్లు గుర్రుగా ఉన్నారు. మరోవైపు బలిజ సామాజిక వర్గ నేతలు మాత్రం తమకు జరిగిన అన్యాయంపై క్షేత్రస్థాయిలోకి తీసుకుపోవడానికి సిద్ధమవుతున్నారు. ఓ బలమైన సామాజిక వర్గానికి ఎందుకు ప్రాధాన్యత ఇవ్వడం లేదన్నది సమాధానం లేని ప్రశ్నగా మారిందని సీనియర్లు అంటున్నారు. ఇది వ్యూవర్స్.